హాయ్ ఫ్రెండ్స్, IPLలో ఒకే టీంకి 10 ఇయర్లు లేదా అంతకంటే ఎక్కువ ఏళ్ళు ఏ ప్లేయర్స్ ఆడారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 5, lasithmalinga. 2009 నుండి 2019 వరకు mumbai indians తరపున ఆడాడు. 122 మ్యాచెస్లో 170 వికెట్లు తీశాడు. ఎకానమీ 7.14గా ఉంది. అలాగే 4 ట్రోఫీస్ కూడా గెలిచాడు mumbai indians తరపున. నెంబర్ 4, sunil narine. 2012 నుంచి ప్రజెంట్ అదే టీం తరపున ఆడుతున్నాడు. 187 మ్యాచెస్లో వికెట్లు 192 తీశాడు. ఎకానమీ 6.8గా ఉంది. అలాగే బ్యాటింగ్లో 1780 రన్స్ కూడా చేశాడు. స్ట్రైక్ రేట్ 166గా ఉంది. అలాగే 3 ట్రోఫీస్ కూడా గెలిచాడు కోల్కతా నైట్ రైడర్స్ తరపున. 2024లో కోల్కతా ట్రోఫీ గెలిచినప్పుడు ప్లేయర్ ఆఫ్ the tournament అయ్యాడు. నెంబర్ 3, Jasprit bumrah. mumbai indians తరపున 2013 నుంచి ఆడడం స్టార్ట్ చేసిన అతను ప్రజెంట్ వాళ్ళలోనే బెస్ట్ బౌలర్గా కొనసాగుతున్నాడు అన్ని ఫార్మాట్లలో. 145 మ్యాచ్లు ఆడిన అతను mumbai indians తరపున 183 వికెట్లు తీశాడు. ఎకానమీ 7.25గా ఉంది. అలాగే 5 ట్రోఫీస్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు mumbai indians. Number 2, kieron pollard. 2010లో Mumbai తరపున ఆడడం స్టార్ట్ చేసిన అతను వన్ ఆఫ్ the best ఫినిషర్గా కొనసాగాడు mumbai indians తరపున. అలాగే 2023లో రిటైర్డ్ అయ్యారు. 190 మ్యాచెస్ ఆడాడు. రన్స్ 3422 రన్స్ చేశాడు. స్ట్రైక్ రేట్ 147. అలాగే బౌలింగ్ కూడా 107 ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయగా 69 వికెట్స్ తీశాడు. ఎకానమీ 8.79గా ఉంది. అలాగే mumbai indians 5 కప్పులు గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. Number 1, virat kohli, the run machine. 2008 నుంచి 2025 వరకు RCB తరపున ఆడాడు. 267 మ్యాచెస్లో రన్స్ 8661 రన్స్ చేశాడు. అలాగే 8 హండ్రెడ్స్ కూడా చేశాడు. 50 63 కొట్టాడు. అలాగే RCB గెలుపు ఓటమిలో కీలక పాత్ర పోషించాడు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.